కలెక్టర్ కు అర్జీ ఇచ్చిన 4వ తరగతి విద్యార్థి. గుంటూరు కలెక్టరేట్ పీజీఆర్ఎస్లో 4వ తరగతి విద్యార్థి యశ్వంత్ కలెక్టర్ కు అర్జీ ఇచ్చారు. తన తల్లి జీవనోపాధి కోసం జీజీహెచ్ వద్ద పెట్టిన టిఫిన్ బండిని అధికారులు తొలగించారని అన్నారు. దీంతో తన తల్లి బాధతో మన ఇద్దరం చనిపోదామని చెప్పిందని అన్నాడు. బాలుడు తమకు న్యాయం చేయాలని కోరాడు.
మా దగ్గర గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి.
ఫోన్ వస్తుంది. అయితే ఏం చేశారు?
కాలంలో పడేశారు మా టిఫిన్ బండి.
ఎవరు పడేశారు?
వేరే వాళ్ళు తెలీదు, కావాలని పడేశారు. చాలాసార్లు తిరిగాం ఆఫీస్ దగ్గర. అందుకనే మా అమ్మ ఇక్కడ పంపించింది. చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది.
ఎవరు?
అందుకని మా అమ్మ.
దేనికి? ఎందుకని?
ఎందుకంటే టిఫిన్ బండి ఎక్కడ పెట్టనీయట్లేదు అని చచ్చిపోదాం పట్టు, చచ్చిపోదాం పట్టు అంటుంది. అందుకని నేను వచ్చాను.
మీ నాన్న ఏం చేస్తుంటాడు?
లారీకి వెళ్తాడు.
మరి పట్టించుకోడా?
ఇప్పుడు ఆ బండి పెట్టుకోవడానికి లేదా?
ఇప్పుడు నీకేం కావాలా?
టిఫిన్ బండి కావాలి.
పెట్టుకోవడానికి కావాలా?
ఎక్కడ పెట్టావరా? ఏ హాస్పిటల్ దగ్గర?
గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర.
అందులో ఏం రాసావు? చూపి పేపరు.
చూపి, ఆ పేపర్ చూపి ఒకసారి.
ఏం రాసావు?
ఆధార్ కార్డు లేదు.
ఆధార్ కార్డా?
ఇప్పుడు ఫైనల్గా టిఫిన్ బండి పెట్టుకోవడానికి స్థలం కావాలి నీకు అక్కడ, అంతేగా?
ఇప్పుడు ఎవరిని కలవడానికి వచ్చావు?
హాస్పిటల్ లోపల పెట్టే.
స్కూల్కి వెళ్ళలేదు దేనికి?
మేడం గారు,
ఎవరు?
కలెక్టర్ మేడం.
అది వెరీ గుడ్.
స్కూల్కి వెళ్ళలేదా?
స్కూల్కి వెళ్తాను, ఇటు వచ్చేసా.
స్కూల్కి వెళ్తాను వచ్చేసావా ఇటు?
ఆహా, స్కూల్కి వెళ్ళకుండా వచ్చేసా.
ఓకే.
Okay, right.
సరేమ్మా.